అందరికీ నమస్తే. పిల్లలు ఎంతగానో ఇష్టపడే donuts మనం ఇంట్లోనే చాలా ఈజీగా రుచిగా చేసుకోవచ్చండి. త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ పెరుగు తీసుకొని ఒక చిన్న గ్లాసు పాలు తీసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల షుగర్ తీసుకుంటున్నాను. స్వీట్ మీ ఇష్టం అండి, ఎంతైతే అంత తీసుకోండి. తర్వాత ఇలాగ మంచి కలుపుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి, నేను మైదా పిండి చేస్తానండి, గోధుమ పిండితో చేస్తున్నాను. బయట బేకరీలో అయితే మైదా పిండి యూజ్ చేస్తారు. ఒక spoon baking powder, half spoon baking soda వేసేసుకొని ఇలాగ కలిపేసుకోండి. మంచిగా పిండికి అంతా పట్టేలా కలుపుకోండి. ఒకవేళ ఇప్పుడు మీకు ఇక్కడ కింద పాలు తక్కువైతే కొంచెం పాలు వేసుకొని కలుపుకోండి గట్టిగా ఉంటే. నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్ సరిపోయాయండి. ఇలాగ మంచిగా మనం చేతోటి ఒక ఐదు నిమిషాలు బాగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఏమవుతుందంటే పిండి అంతా మంచిగా ఫామ్ అయ్యి ఎయిర్ బబుల్స్ పఫీ పఫీగా అవుతుంది. మనకి donuts అనేటివి మంచిగా స్పాంజీ స్పాంజీగా వస్తాయి. చూడండి, పిండి మంచిగా ఉబ్బింది కదా, ఇలాగ అవుతుందన్నమాట మనం ఫైవ్ మినిట్స్ మంచిగా మర్దన చేయటం వల్ల. ఇప్పుడు దీని మీద మనం పైన ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్న చూడండి, పిండి అనేది మంచిగా నానింది. ఇప్పుడు దీన్ని మనం ఎటువంటి పొడి పిండి వేయకుండానే మనం దీనిని రుద్దుకోవాలి. ఇలాగ చేతోటి ఇట్లా అదుముకోండి రౌండ్గా. తర్వాత చపాతీ కర్రతోటి హాఫ్ ఇంచు మందంతో రుద్దుకోవాలి, మరీ పల్చగా రుద్దుకోవద్దు. పల్చగా రుద్దుకోవడం వల్ల ఏమవుతుందంటే donuts అనేటివి పతలాగా వస్తాయి. కాబట్టి హాఫ్ ఇంచు మందం ఉండేలాగా చూసుకోండి. చూడండి, ఇంత మందం ఉంటే సరిపోతుంది మనకి, ఇంత మందం ఉండాలి. అప్పుడు మనకు ఇంట్లో ఉన్న షార్ప్ గ్లాసెస్ ఉంటాయి చూడండి, ఇలాగ ఎడ్జెస్ షార్ప్ ఉండేటివి, అలాంటి గ్లాసెస్ తీసుకోండి. చూడండి, ఈ విధంగా నేను చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేసేస్తే మనకి షేప్ అనేది వచ్చేస్తుంది రౌండ్గా. ఇలాగ అన్నీ చేసుకోవాలండి. మిగిలిన పిండిని కూడా తీసుకొని మళ్ళీ ఇలాగనే అదే హాఫ్ ఇంచు మందంతో మళ్ళీ రుద్దుకొని ఇలాగనే కట్ చేసుకోవాలి. మనకు మిడిల్లో హోల్ కోసము మన ఇంట్లో చిన్న చిన్నవి ఏమన్నా ఉంటాయి కదండి, ఇవి కేక్ నీడిల్స్ కానీ అలాంటివి ఏమైనా చిన్న చిన్న క్యాప్స్ ఉన్నా పర్లేదు. నేనైతే కేక్ది ఉంటుంది కదండి నాజలు, దాంతో కట్ చేస్తున్నాను. మీ దగ్గర చిన్న క్యాప్ ఉన్నా దాంతో కట్ చేసేసుకోవచ్చు. ఇలాగ మిడిల్లో పెట్టేస్తే చిన్న హోల్ వచ్చేస్తుంది. ఇలా హోల్ చేసుకోవాలి మనం. ఇలాగే అన్నిటికీ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల donuts అనేవి చాలా మంచిగా ఉంటాయండి, మంచిగా రోస్ట్ కూడా అవుతాయి. మళ్ళీ మిగిలిన పిండిని కూడా మనం సేమ్ ఇదే ప్రాసెస్ అన్నీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగ మొత్తం చేసేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ కావద్దండి, మీడియం హీట్లో ఉన్నప్పుడే మనము వీటిని వేయించుకోవాలి. చూడండి, పిండి ఇలా వేయగానే పైకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము చేసుకున్న డోనట్స్ని ఇందులోకి వేసుకుందాము. ఇలాగ ఒక్కొక్కటి స్లోగా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. టర్న్ చేసుకుంటా టూ సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
Donuts same మనకు బేకరీలో ఎలాగైతే దొరుకుతాయో అలాగనే వస్తాయండి. సేమ్ సూపర్గా వస్తాయి టేస్ట్. మనం బయట బేకరీస్లలో కొనాల్సిన అవసరం ఏం లేదు, ఇంట్లోనే విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో చేసేసుకోవచ్చు మనం. ఇలాగే అన్నీ వేయించుకోవాలండి. చూడండి, నేను ఫస్ట్ వేసిన ఫోర్ మంచిగా వేగాయి. తర్వాత మళ్ళీ త్రీ కూడా వేసేసాను. ఏ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన మూడు వేసేసాను కదండి సెకండ్ టైము, అవి కూడా వేగుతున్నాయి. ఇవి కూడా టర్న్ చేసుకుంటా మనము వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. బాగా బాగా డార్క్ గోల్డెన్ కలర్ అవసరం లేదండి, కొంచెం గోల్డెన్ కలర్ అయితే సరిపోతుంది. చూడండి ఎంత మంచిగా బాగా రింగ్స్ రింగ్స్కి వచ్చాయో, మంచిగా ఇట్లా పొంగుతాయి అన్నమాట వేయగానే. స్మూత్ స్మూత్గా చాలా బాగుంటాయి. చూడండి donuts అనేటివి రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం బాగా చల్లారించుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడు మనం దీనిపైన క్రీమ్ అప్లై చేసామనుకోండి, క్రీమ్ అనేది మెల్ట్ అవుతుంది. కాబట్టి మంచిగా చల్లగా అయినాకనే మనము దీని మీద ఎటువంటి అయినా క్రీమ్స్ యూజ్ చేసుకోవచ్చు. నేను మన ఛానల్లో పెట్టానండి చాక్లెట్ క్రీమ్ ఎలాగా చేసుకోవచ్చు అనేది. ఇది ఫోర్ ఇంగ్రీడియంట్స్: షుగరు, బటరు, పాలు, చక్కెర. ఈ నాలుగిటిని మనం మిక్సీ పట్టేసుకుంటే క్రీమ్ ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. బయట నుంచి చాక్లెట్ కొనాల్సిన అవసరం ఏమి ఉండదు. మనము ఇంట్లోనే చాక్లెట్ సిరప్ అనేది తయారు చేసేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుందండి ఇది. కేక్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగే అన్నిటికీ మనం అప్లై చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఇలాగ బ్రౌన్ కలర్ అంటే చాక్లెట్ ఫ్లేవర్ వద్దనుకుంటే చాక్లెట్ కోకాయ పౌడర్ స్కిప్ చేస్తే మీకు వైట్ది వస్తుంది, అంటే వైట్ క్రీమ్ వస్తుంది. చాక్లెట్ క్రీ చాక్లెట్ క్రీమ్ కావాలి అనుకుంటే కోకాయ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలాగే అన్నిటికీ అప్లై చేసుకోవాలి. ఫోర్ ఐటమ్స్ తోటి మనము చాక్లెట్ సిరప్ అనేది తయారు చేసుకోవచ్చు. కోకాయ పౌడరు, చక్కెర, బటరు, షుగరు, ఈ నాలుగు ఐటమ్స్. తర్వాత మన దగ్గర ఏమైనా స్ప్రింకిల్స్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదండి, ఉత్తదైనా తినొచ్చు, చాలా మంచిగా ఉంటాయి. ఇది ఏంటంటే ఓన్లీ చూడడానికి కోసం అనేది. అలాగా కలర్ఫుల్గా అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి అలాగ పైన స్ప్రింకిల్స్ వేస్తే వాళ్ళ కలర్స్ కలర్స్ ఉంటాయి కదా, ఇష్టపడతారని ఇలాగ వేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. లేకపోయినా పర్లేదు, స్కిప్ చేయొచ్చు. ఓన్లీ చాక్లెట్ సాస్ వరకు పూసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇంతే అండి, donuts అనేవి రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ పిల్లలు ఎలాగా బాగున్నాయా లేదా అని చెప్పారో కామెంట్ చేయండి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కదా కలర్ఫుల్గా. Thank you for watching. Please support my channel. Bye bye.